హలో అండి అందరికీ. ఈరోజైతే నేను శనగలు తీసుకున్నాను, కాబోలి శనగలు. చూడ్డానికి చాలా పెద్దగా ఉంటాయి, చాలా బాగుంటాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పల్లీల కలర్ ఉంటుందండి, పల్లీలాగానే కనిపిస్తాయి కానీ పల్లీలు కాదండి, ఇవి కాబోలి శనగలు. ముందుగా వాటర్ వేసి కడిగాను, తర్వాత మళ్ళీ వాటర్ వేసి నానబెడతాను. ఒక నాలుగు గంటల వరకు చాలా మంచిగా నానుతాయండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను, పైనుండి మూత పెట్టి పక్కకు పెట్టేస్తాను. నాలుగు గంటలు అయిందండి, మూత తీసాను చూసారా. ఇప్పుడైతే శనగలు మంచిగా నానినవి. వాటర్లో నుండి తీసి వేరొక బౌల్లో వేసి పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన తడక ప్యాన్ పెట్టాను. వేడైంది, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. అందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు సన్న సన్నగా కట్ చేశాను చూడండి, అవి కూడా వేసేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను, రెండు రెబ్బలు. అలాగే కొద్దిగానే పసుపు వేస్తున్నాను. వేసి ఆయిల్ ఒకసారి అంత మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత శనగల్ని నీటిలో నుండి తీసి పెట్టాం కదా, ఇప్పుడు తడక ప్యాన్లో వేసేస్తున్నాను. ఇలా వేసి ఆయిల్లో మంచిగా వేయించాలి. ఆయిల్ పోపులో మంచిగా వేయించాలి. ఇలా ఒక రెండు నిమిషాలు పచ్చిదనం పోయేలాగా వేయించి రుచికి తగ్గట్టు సాల్ట్ వేస్తున్నాను. చిన్న స్పూన్తో ఒక స్పూను, అలాగే మిర్చి పౌడర్ అర స్పూను, అలాగే అర స్పూను ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. స్టవ్ చిన్నగా చేయాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ చిన్న మంట పైనే ఆవిరికి ఉడికించాలి. వాటర్ ఏమి వేయొద్దు, ఊరికే ఇలా మూత పెట్టి ఆవిరికి ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీస్తున్నాను చూడండి. ఇప్పుడైతే శనగలు తినడానికి రెడీ అయినవి. చాలా టేస్టీగా ఉంటాయండి. శనగలు తింటే రక్తం కూడా ఎక్కువగా ఉంటుంది, హార్ట్ కూడా చాలా మంచిది, ఫిట్నెస్, బలము, టైంపాస్కి కూడా మనకు చాలా బాగుంటుంది. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా తినొచ్చండి. ఇప్పుడు పైనుండి ఉల్లిగడ్డలు, టమాటాలు ఇలా వేసి మళ్ళీ ఒకసారి కలిపి ప్లేట్లో పెట్టుకొని తినేయడమేనండి. చాలా సింపుల్ అండి. కాబోలి శనగల చాట్ చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్.
బరువు తగ్గటానికి కూడా చాలా మంచివి అండి ఐటమ్స్ శనగలు. ఈ కాబోలి శనగలు చాలా టేస్టీగా ఉంటాయండి తినడానికి. మీరు ఒక్కసారైనా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా చూడండి, ప్లేట్లో పెట్టేసుకున్నాను. వేడివేడిగా ఇలా తిన్నామంటే ఎంత టేస్టీగా ఉంటాయి. పైనుండి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి తినేయడమేనండి. చాలా సింపుల్ recipe.